Hi everyone, this Neeraja talks, welcome back to our channel. ఈరోజు అయితే గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈరోజు అయితే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. శైలేంద్ర, మామ్ ఆ ధనరాజ్ గాడు కొంచెం తేడాగాడు, ఇంటికి వచ్చి ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడతా అంటున్నాడు, అది కూడా పెళ్లి విషయం అట మామ్ అని అంటాడు. అంతలోనే ధనరాజ్ అక్కడికి వస్తాడు. అసలు మ్యాటర్ ఏంటి, ఆ ఎంఎస్ఆర్ దగ్గర నుంచి ఎందుకు వచ్చావు అంటాడు శైలేంద్ర. అప్పుడు మీరు ఆ ఎంఎస్ఆర్ టచ్లో ఉన్నప్పుడు మంచి మంచి డీలింగ్స్ వచ్చేవి, కానీ అలాంటివి ఏమీ ఇప్పుడు లేవు, అందుకే ఆ ఎంఎస్ఆర్ నన్ను వదిలేశారు, నాకంటూ ఎవరూ లేరన్నయ్యా. ఏదో సేల్స్ ఏజెంట్గా పనిచేసి ఎంతో కొంత సంపాదించుకున్నాను, కానీ లైఫ్లో సెటిల్ అవ్వలేదు. ఒక మ్యాచ్ సెట్ అయితేనే కదన్నయ్య లైఫ్లో సెట్ అయ్యేది అని అంటాడు. నేను ఒంటరి వాణ్ణి అని నాకు ఎవరు పిల్లనివ్వట్లేదు అన్నయ్య, దానికి మేమేం చేయాలి అంటాడు శైలేంద్ర. అప్పుడు మీరు నాకు అన్నయ్య అని, మేడం గారు నాకు అమ్మ అని వాళ్ళకి నేను చెప్పాను అంటాడు ధనరాజ్. నాకు వేరే ఆప్షన్ లేదు, నమ్మిన వాళ్ళని మీరు ఎప్పుడు దూరం పెట్టారని నాకు తెలుసు, మీరు ఇంత మంచి వాళ్ళు కాబట్టే వాళ్ళకి అలా చెప్పాను అన్నయ్య అంటాడు ధనరాజ్.
రేయ్, మా మామ నాతో సరిగ్గా ఉండదు, అలాంటిది నీకు అమ్మగా ఎలా ఉంటుందిరా అంటాడు శైలేంద్ర. అప్పుడు అలా అనకండి అన్నయ్య, మనం ముగ్గురు కలిసి దిగిన ఫోటోను వాళ్ళకి పంపించేశాను, అంతా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చేసాను అన్నయ్య అని అంటాడు ధనరాజ్. రేయ్, మనం ఎప్పుడు దిగినాం రా అంటాడు శైలేంద్ర.
దిగలేదన్నయ్య, టెక్నాలజీ అన్నయ్య అంటూ వాళ్ళ ఫోటోను చూపించి అలాగే అమ్మాయి ఫోటో కూడా చూపిస్తాడు. ఇంత మంచి అమ్మాయి నాకు దొరుకుతుందా అన్నయ్య, ఇలాంటి అమ్మాయిని వాళ్ళ నాన్న దగ్గరుండి నాకు ఇచ్చి పెళ్లి చేస్తాను అంటున్నాడు, అందుకని ఖచ్చితంగా మీరు అమ్మగారు రావాల్సిందే అంటాడు ధనరాజ్. అప్పుడు దేవయాని, రై నాకు వరుసలు కలపకురా అని అంటుంది. లేదమ్మా నేను ఫిక్స్ అయిపోయాను అంతే, మీరు నాతో పాటు వచ్చి నా పెళ్లి ఖాయం చేయాల్సిందే అంటాడు ధనరాజ్. శైలేంద్ర, రై మేము నీకు సాయం చేయం పో అని అంటాడు. ధనరాజ్, మీరు నాకు సాయం చేయకపోతే మీ రహస్యాలన్నీ నాకు తెలుసు, అవన్నీ బయట పెడతాను అని అంటాడు. అప్పుడు దేవయాని శైలేంద్ర కొద్దిగా వెనక్కు పట్టి సరే వస్తాం అని చెప్తారు. తర్వాత ధనరాజు రేపే ప్రయాణం, రేపు పొద్దున వెళ్దాము, అందరం కలిసి మీ కార్లోనే వెళ్దాం అని అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు ధనరాజు.
తర్వాత వసుధార కాఫీ తీసుకుని వస్తుంది. సార్ కాఫీ తాగండి సార్ అంటుంది. రంగా నేను కాఫీ తాగను అని అంటాడు. ఎందుకు సార్, ఎందుకు తాగరు చెప్పండి అంటుంది వసుధార. రంగా నేను టీ తాగుతాను, కాఫీ తాగే అలవాటు నాకు లేదు మేడం గారు అంటాడు. వసుధార పర్లేదు సార్, ఇప్పుడు అలవాటు చేసుకోండి అని అంటుంది. రంగా ఇప్పుడు నాకు కొత్త అలవాట్లు అవసరం లేదు అని అంటాడు. అలా అనకండి సార్, ఇదేం వ్యసనం కాదు, ఒక్కసారి తాగి చూడండి, నా చేతి కాఫీ చాలా బాగుంటుంది సార్, కష్టపడి చేసిన సార్, ప్లీజ్ సార్ తాగండి సార్ అని అంటుంది వసుధార. రంగా కాఫీ తీసుకుని తాగుతూ తనకి నచ్చనట్లుగా బిహేవ్ చేస్తూ చిచి యాక్ నాకు నచ్చలేదు అంటూ అంటాడు. అప్పుడు వసుధార సారు ఇలా అంటున్నాడేంటి అని తను కూడా కాఫీ టేస్ట్ చేస్తుంది.
బాగానే ఉంది కదా, సార్ ఇలా ఎందుకు అంటున్నాడు అని అనుకుంటుంది వసుధార. అంతలో అక్కడికి రాధమ్మ వస్తుంది. రాధమ్మకి కాఫీ ఇచ్చి ఎలా ఉందో చెప్పమని అంటుంది వసుధార. అప్పుడు రాధమ్మ కాఫీ తాగిన వెంటనే అమృతంలా ఉందమ్మా, చాలా బాగా పెట్టావు అని అంటుంది. కానీ సార్కి ఇది నచ్చలేదట, యాక్ అంటున్నాడు అని అంటుంది వసుధార. ఏంట్రా నువ్వు రోజు కాఫీ కాఫీ అని నన్ను రోజు నాకు ప్రాణం తినేటోనివి కదా, ఇప్పుడేంటి కాఫీ నచ్చలేదని చెప్పడం ఏంట్రా అని అంటుంది. ఏమో నానమ్మ, నాకు ఈ కాఫీ నచ్చలేదంతే అని అంటాడు రంగా. అప్పుడు వసుధార ఇలా మీరు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థమైంది సార్ అని అంటే, ఏంటమ్మా ఏం అర్థమైంది నీకు అంటుంది రాధమ్మ. ఒకసారి రిషి సార్ కాఫీ పెట్టిస్తే నేను కూడా ఇలానే చేశాను అంటుంది వసుధార. అప్పుడు రాధమ్మ ఏమోరా రంగా, మీరేంటో మీ గోలేంటో నాకు అస్సలు అర్థం కావడం లేదు అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏంటి సార్ మీరు ఎందుకు అబద్ధం చెప్తున్నారు? మీరేమో కాఫీ తాగడం అలవాటు లేదంటున్నారు, మీ నాన్నమేమో మీకు కాఫీ అంటే చాలా ఇష్టం అని అంటున్నారు, ఏంటి సార్ ఇదంతా అంటుంది వసుధార. అప్పుడు రంగా నేను కాఫీ తాగే అలవాటు మానుకున్నాను అని అంటాడు. ఓ మీ అలవాట్లన్నీ మార్చుకున్నారు, వసుధార మీ ప్రాణం కదా సార్, తనని ఎందుకు గుర్తుపట్టడం లేదు? ఎందుకు సార్ నా ఎదురుగానే మీరుండి కూడా మీరు రిషి సార్ కాదంటున్నారు, నాకెందుకు సార్ ఈ శిక్ష? ఇంకెన్నాళ్ళు నన్ను ఇలా బాధ పెడతారు? మీరే రిషి సార్ అని నాకు తెలుసు, మీకు తెలుసు, ఆ విషయం మీరు ఒప్పుకోవడం లేదు. నా రిషి సార్ నన్ను పరాయి దానిలా చూస్తుంటే నా ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది సార్ అంటూ ఏడుస్తుంది. ఎందుకు మేడం గారు ఆ కన్నీళ్ళు? కాఫీ బాగాలేదని యాక్ అన్నందుక ఇంత సీన్ చేయాలా అని కాఫీ తాగేస్తాడు. కాఫీ చాలా బాగుంది అంటాడు అమాయకంగా. అద్భుతం, నానమ్మ చెప్పినట్టు అమృతంలాగా ఉంది కాఫీ, ఇప్పుడు మీరు హ్యాపీనా మేడం గారు అని అంటాడు రంగా.
అయినా నేనేదో సరదాగా అన్నాను కాఫీ బాగాలేదని, నిజంగా కాఫీ చాలా అద్భుతంగా ఉంది మేడం గారు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగా. అప్పుడు వసుధార ఎందుకు రిషి సార్ ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఎప్పుడు మా ఇద్దరి మధ్య ఎడబాటు తొలగిపోతుంది, ఎప్పుడు రిషి సార్ బయటపడతాడు, ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలి అనుకుంటూ చాలా బాధపడుతుంటుంది. తర్వాత శైలేంద్ర, దేవయాని, ధనురాజ్ పెళ్లి చూపులకని కారులో వస్తుంటారు. శైలేంద్ర ఇంతకీ అడ్రస్ ఎక్కడ కనుక్కో అని అంటాడు. అప్పుడు ధనురాజ్ ఏదో చెప్పారు కానీ మర్చిపోయాను, ఇప్పుడు ఫోన్ చేసి లొకేషన్ కనుక్కుంటాను అని సంజీవయ్యకి కాల్ చేస్తాడు. అప్పుడు సంజీవయ్య సరోజకి లొకేషన్ పెట్టమని చెప్తాడు. తర్వాత సరోజ బుజ్జికి కాల్ చేసి నీకు ఫోటో పంపించాను అది చూడు, అందులో ఉన్న వాళ్ళందరి గురించి వివరాలు చెప్తుంటుంది. తర్వాత నువ్వు మనం అనుకున్న ప్లాన్ చేస్తావా లేక ఇంకేదైనా ప్లాన్ చేస్తావో నీ ఇష్టం, కానీ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు అటు నుంచి అటే పారిపోవాలి అంటుంది సరోజ. అప్పుడు బుజ్జి నువ్వేం టెన్షన్ పడకు సరోజ, నేను చూసుకుంటాను అంటాడు బుజ్జి. ఒరే నాన్న పెళ్లి చూపులకు వెళ్దాం రా నాన్న అంటుంది రాధమ్మ. అప్పుడు రంగా మనం బంధువులం కదా అని పిలవకపోతే మాట వస్తుందని పిలిచాడు నానమ్మ అంటాడు. రాధమ్మ లేదు నాన్న మనం వెళ్ళడం మంచిది, పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు అటేడు తరాలు ఇటేడు తరాలు అడుగుతారు, చుట్టాలని చుట్టరికల్ని ఆరా తీసి అడుగుతారు, మనం దగ్గర ఉండకపోతే ఎలా రా? ఒకవేళ అక్కడ ఏదైనా జరిగినా మీరు రమ్మంటే రాలేదు కదా అని మనల్ని గెప్పి పొడుస్తాడు మీ మామయ్య. అందుకే వెళ్దాం నాన్న అంటుంది రాధమ్మ. అప్పుడు రంగా, నేను ఇప్పుడు అక్కడికి వస్తే సరోజ బాధపడుతుంది. సరోజ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు. పొరపాటున నాకు బావంటే ఇష్టం, నేను బావనే పెళ్లి చేసుకుంటాను అని మొత్తం అంటే మొత్తానికి మోసం వస్తుంది నానమ్మ. రమ్మని పిలిచిన వాళ్ళు మళ్ళీ నన్నే తిడతారు నానమ్మ అంటాడు. రాధమ్మ, సరోజ అలా చేసే పిల్ల కాదు, అలా అయితే పెళ్లి చూపులు ఎందుకు కూర్చుంటుంది నాన్న, మనం వెళ్తేనే బాగుంటుంది నాన్న అంటుంది రాధమ్మ.
నేను రాను నానమ్మ, కావాలంటే మేడం గారిని తీసుకెళ్ళు అంటాడు రంగా. అప్పుడు వసుధర అక్కడ నువ్వెవరు అని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి సార్ అంటుంది. తర్వాత రాధమ్మ వసుధరను తీసుకెళ్ళడం అంత మంచిది కాదు నాన్న అని అంటుంది. అప్పుడు రంగా నువ్వు వెళ్ళు నానమ్మ, కొద్ది ఆటో రిపేర్ ఉంది చేయించుకుని వస్తాను అని అంటాడు. తర్వాత శైలేంద్ర కారుకి అడ్డంగా రోడ్డు మీద బైక్ పెట్టుకుని ఉంటాడు బుజ్జి. అప్పుడు శైలేంద్ర కిందికి వచ్చి రే ఎవరా నువ్వు రోడ్డుకు అడ్డంగా బైక్ పెట్టుకున్నావు అని అంటాడు.
నువ్వు పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి నేను ప్రేమించుకున్నాం, ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది అంటాడు బుజ్జి. అప్పుడు ధన్రాజ్, నువ్వు ప్రేమిస్తున్నా అంటున్నావు కదా, నీ దగ్గర సాక్ష్యం ఉందా అని అంటాడు. అప్పుడు బుజ్జి తన మొబైల్లో ఉన్నటువంటి రిషి సరోజ కలిసి ఉన్నటువంటి ఫోటోను చూపిస్తాడు. అప్పుడు శైలేంద్ర దేవయాని చూసి షాక్ అవుతారు. ఇంతకాలం చనిపోయాడనుకున్న రిషి బ్రతికే ఉండడం తెలిసి వాళ్ళు షాక్ అవుతారు. రేపటి ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.